సింగరేణి సంస్థలో గత అనేక సంవత్సరాల నుంచి చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ సింగరేణి సంస్థకు వేల కోట్లు లాభాలు రావడంలో కానివ్వండి, సింగరేణి సంస్థ అభివృద్ధి చెందడంలో కానివ్వండి, బొగ్గును అంటే మైన్స్ అండర్గ్రౌండ్ నుంచి సిహెచ్పిలకు ఇతర ప్రాంతాలకు రవాణా చేస్తూ ఈ యొక్క సింగరేణి సంస్థలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు కోల్ ట్రాన్స్పోర్ట్ కార్మికులైన డ్రైవర్లు, క్లీనర్లు. వీళ్ళందరికీ కూడా ఎలాంటి షరతులు లేకుండా వీళ్ళతో పాటు కన్వెన్స్ డ్రైవర్ కానివ్వండి, నర్సరీ కాములు, ఇతర కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా ఎలాంటి షరతులు లేకుండా లాభాల్లో వాటా రూపాయలు 5,000 రూపాయలు చెల్లించాలని ఈరోజు ఏఐటీసీ పరంగా డిమాండ్ చేస్తూ బెల్లంపల్లి ఏరియా జీఎం గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము సింగరేణి యాజమాన్యం ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మరి గత అనేక సంవత్సరాల నుంచి కూడా వీళ్ళంతా కూడా పనిచేస్తున్నారు, వీళ్ళకి ఎలాంటి ఉద్యోగ భద్రత లేదు, కనీస వేతనం లేదు, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కలిగించకపోవడం వల్ల కార్మికులంతా కూడా తీవ్రమైన అసంతృప్తి ఉన్నారు. ఇప్పటికైనా కూడా సింగరేణి యాజమాన్యం మరి ఈ కోల్ ట్రాన్స్పోర్ట్ కార్మికులతో పాటు ఇతర కార్మికులందరికీ కూడా కనీస వేతనం రూపాయలు 26,000 రూపాయలు చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే వీళ్ళకు ఈఎస్ఐ, పిఎఫ్, ఇతర తదితర ఏవైతే డిమాండ్ ఉన్నాయో ఆ డిమాండ్లు కూడా వెంటనే నెరవేర్చాలని కోరుతున్నాం. మరి గతంలో సమ్మె జరిగినప్పుడు ఈ ట్రాన్స్పోర్ట్ వారికి, యూనియన్ వారికి అగ్రిమెంట్ జరిగింది. ఈ అగ్రిమెంట్లో మరి ప్రస్తుతం అప్పుడున్న వేతనాలపై 2,000 రూపాయలు అదనంగా పెంచి వేతనాలు ప్రతి నెల 15వ తారీఖు లోపు వేతనాలు చెల్లిస్తామని అగ్రిమెంట్ చేసుకున్న యాజమాన్యం ఇప్పటి వరకు కూడా మరి 15 తారీఖు లోపు వేతనాలు చెల్లించకపోవడం కాక మరి కార్మికులను భయభ్రాంతులకు గురి చేసి, అంటే వాళ్ళని వేధింపులకు గురి చేస్తూ ఎవరైతే ఎక్కువ మాట్లాడుతారో వాళ్ళని విధులకి నుంచి తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా కూడా ఈ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే అగ్రిమెంట్ ప్రకారం కార్మికులందరూ కూడా 10వ తేదీలోపు, 15వ తారీఖు లోపు ఈ మధ్య 5 రోజులలో వేతనాలు వెంటనే చెల్లించాలని కోరుతున్నాం. అలాగే ఇప్పుడు దసరా వచ్చింది, ఈ దసరాకు ఒక నెల వేతనం కూడా బోనస్ ఇవ్వాలని కూడా కోరుతున్నాం. ఇంకా మిగతా ఏ అయితే హక్కులు ఉన్నాయో ఆ హక్కుల సాధన కోసం ఏఐటీ సదరంలో అవసరమైతే మళ్ళీ నిరవధిక సమ్మెలోకి వెళ్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
మోటార్ కార్మికుల ఐక్యత మోటార్ కార్మికుల ఐక్యత మోటార్ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత ఏఐటీసీ ఏఐటీసీ కార్మికుల ఐక్యత.
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి.